మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా మాతృదేవోభవ పితృదేవోభవ సంస్థ ఆధ్వర్యంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు Kurumeti Naveen అధ్యక్షతన Kargil Vijay Divas ను పురస్కరించుకుని రామన్నపేటలోని రహదారి బంగ్లాలో శుక్రవారం నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కన్న రక్తదానం మిన్న అని, యువత చెడు అలవాట్లను మాని ఆరోగ్యవంతంగా ఉండి ఆపదలో 10 మందికి రక్తం అందించే విధంగా ఉండాలన్నారు. యువత Kargil Vijay Divas స్ఫూర్తితో వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని, సామాజిక కార్యకర్త నోముల యాదగిరి చొరవతో రక్తదాన శిబిరం నిర్వహించడం అభినందనీయమని, మాతృదేవోభవ పితృదేవోభవ సంస్థ చేస్తున్న సేవల కృషి అద్భుతమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ పున్న లక్ష్మి, కాంగ్రెస్ జగన్మోహన్, మాజీ sarpanch Sirisha, Prithviraj, single window chairman Nandyala Bhiksham Reddy, superintendent doctor Veeranna, మాజీ వైస్ ఎంపీపీ ఉపేందర్, గంగుల వెంకట రాజిరెడ్డి, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, ఉప సర్పంచ్లు అక్రమ్, బట్టి సంతోష్ కుమార్, కృష్ణ, సంస్థ ఫౌండర్ Kurumeti Naveen, నోముల యాదగిరి, వేముల సైదులు, మేడి రాజు, నోముల విష్ణు, ప్రవీణ్, శివ, అక్కినపల్లి సైదులు, చానకొండ మల్లికార్జున్, బోడ పవన్, ప్రహ్లాద తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.